Welcome to Satya kitchen. ఈరోజు నేను పులావ్ చేయబోతున్నాను. ఈ పులావ్ చికెన్ కర్రీ, మటన్ కర్రీ, గుత్తి వంకాయలకి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అంతేకాదు పెరుగు పచ్చట్లేకైనా కూడా అద్దిరిపోతుంది. మరి ఈ రుచికరమైనటువంటి పులావ్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఇందుకోసం నేను ఒక బంచ్ తీసుకున్నానండి, ఒక కట్ట కొత్తిమీరని తీసుకున్నాను. ఈ కొత్తిమీరను శుభ్రంగా కడిగి కాడలతో సహా మిక్సీలో వేసుకోవాలి. అలాగే కొద్దిగా వాటర్ కూడా వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పేస్ట్ చేసుకొని సైడ్కి పెట్టుకుందాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు, కొద్దిగా చెక్క, 2 యాలకు బుడ్డలు, ఒక 6 లవంగాలు వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ని ముక్కలుగా కట్ చేసి దోరగా వేయించుకోవాలి. ఆనియన్స్ కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఫ్రెండ్స్, మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఆనియన్స్ బాగా కలర్ మారినాయి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. బాగా కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. ఈ పులావ్ చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. సింపుల్గా కూడా అయిపోతుంది. స్మెల్ అయితే అద్దరిపోతుందండి. మనం చేస్తూ ఉంటే మన వీధంతా గుమాలిస్తుంది స్మెల్. ఇప్పుడు మనం మిక్సీకి వేసుకున్నటువంటి ఈ కొత్తిమీర పేస్టుని వేసి దోరగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు మనము ఉడికించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పుదీనా కూడా వేసుకుందాం. పుదీనా కొత్తిమీర అంతా కూడా తాలింపులో బాగా వేయించుకోవాలి. తాలింపు బాగా వేయించుకుంటేనే పులావ్ అనేది మంచి రుచితో గుమగుమలాడుతూ వస్తుందండి. ఇప్పుడు రుచికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోవాలి. కారం వాడమండి, పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే ఒక టమాటాను ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఈ టమాటా పచ్చిమిర్చి అంతా కూడా బాగా మగ్గడానికి మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకుందాము. చూద్దాము, టమాటా మగ్గిపోయింది. ఇప్పుడు ఒక స్పూన్ గరం మసాలా వేసుకుందాం. ఒకసారి అంతా కూడా కలుపుకుందాము. తాలింపు బాగా మగ్గడానికి మరికొద్దిసేపు మూత మూసి ఉడికించుకుందాము. చూద్దామండి. ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకుందాము. మీ టేస్ట్ తగ్గట్టు నెయ్యి వేసుకోండి. అంతా ఒకసారి బాగా కలుపుకుందాం.
ఇప్పుడు మనము ఎసురు వేసుకుందాము. నేను ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల వాటర్ వేసుకుంటున్నానండి. నేను సోనా మసూరి బియ్యం తీసుకుంటున్నాను ఇక్కడ. మీరు ఏదైనా మెజర్మెంట్ తీసుకొని వేసుకోండి. అలాగే రుచికి తగ్గట్టు ఉప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. మనకి ఎసురు బాగా మరగాలండి. మరుగొచ్చిన తర్వాతనే బియ్యం వేసుకోవాలి. చూడండి, ఎసురు మరుగుతూ ఉంది. ఇప్పుడు ఒక గ్లాసు సోనా మసూరి బియ్యాన్ని శుభ్రం చేసుకొని వేసుకుంటున్నాను. నేను ఇక్కడ బియ్యం ఏమి నానబెట్టలేదండి, అప్పటికప్పుడు కడిగి వేసుకుంటున్నాను. ఒకసారి అంతా కూడా బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకుందాం. చూద్దాము. చూడండి, ఒక 60% దాకా అన్నం ఉడికిపోయింది. ఇప్పుడు నిమ్మకాయ తీసుకోవాలండి. నేను తీసుకున్న గ్లాస్ బియ్యానికి హాఫ్ చెక్క నిమ్మకాయ అయితే సరిపోతుంది. ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే నిమ్మకాయ ఫుల్ తీసుకోండి మీరు. నిమ్మరసం పిండి కలిపి మూత పెట్టి మంటను తగ్గించి ఉడికించుకోవాలి. చూద్దాం. చూడండి, అన్నం హోల్స్ పడుతుంది. ఈ టైంలో మూత మూసి సిమ్ములో పెట్టేసేయాలండి. కంప్లీట్ సిమ్ములో పెట్టాలి. చూడండి, అన్నం ఒకసారి లోపల తేమ ఉందో లేదో ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూడండి, ఏమాత్రం తడి లేదు. పులావ్ రెడీ అయిపోయింది. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. Thank you for watching.